Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి నూట తొంభై రెండు గజాల ల్యాండు ప్లస్ ఇందులో కట్టుకున్న జీ ప్లస్ వన్ బిల్డింగ్ తోటి కేవలం ఇరవై తొమ్మిది లక్షల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. సో మనకి దాదాపుగా ఒక్కొక్క ఫ్లోర్కి పదిహేను వందల ఎస్ఎఫ్టీ చొప్పున రెండు ఫ్లోర్లకి మూడు వేల ఎస్ఎఫ్టీ వస్తుందన్నమాట. సో ఈ విధంగా మనం న్యూ బిల్డింగ్ కట్టాలంటే కనీసం తక్కువలో తక్కువ మనకి ఎంత తక్కువ చూసుకున్నా అరవై లక్షల రూపాయలు ఖర్చు అవుతుందండి. ఓల్డ్ బిల్డింగ్ కాబట్టి నలభై లక్షల రూపాయల పైనే వాల్యూ చేస్తుంది. కానీ ల్యాండ్ కాస్ట్ బిల్డింగ్ వాల్యుయేషన్ తోటి మనకి ఇంత తక్కువ రేటుకి అయితే వస్తుంది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ మీరు చూసుకున్నారు కదా, ఈ మెయిన్ సెంటర్లో ఉండే బిల్డింగ్ అనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది తెనాలి దగ్గర కట్టేవరం విలేజ్ అండి. సో ఈ విలేజ్లో ఈ ఎదురుగా ఉన్న హౌసే మనకి సేల్కి వచ్చిన బిల్డింగ్ అండి. ఇంటి ముందు రోడ్డు పెద్ద రోడ్డు అండి. మీకు ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కన్వీనియంట్గానే ఉంటుంది. ఆల్రెడీ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఆటో వస్తుంది, పక్క నుంచి బండి అవి వెళ్ళడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. రోడ్డు ఏంటంటే ఇక్కడ కొంచెం టర్నింగ్ అనేది వచ్చింది కాబట్టి కొంచెం రోడ్డు చిన్నదవుతుంది. యాక్చువల్గా ఈ రోడ్డు అనేది చాలా పెద్ద రోడ్డు అండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా ముప్పై వెడల్పు యాభై ఐదు లోతు వస్తుంది. అయితే ఇదేంటంటే కొంచెం క్రాస్ పోయింది కాబట్టి సుమారుగా ఒక నూట ఎనభై ఐదు గజాలు ఆ విధంగా వచ్చిన మనకి టోటల్గా డాక్యుమెంటేషన్ పరంగా నూట తొంభై రెండు గజాలు వస్తుందన్నమాట. సో ఇది పడమర ఫేసింగ్. ఈ పక్కన నైరుతి వైపు కొంచెం మనకి క్రాస్ వచ్చింది కాబట్టి అక్కడ షాప్ లాగా కూడా కట్టారు, దాన్ని వేస్ట్ చేయకుండా. సో ఇదంతా కూడా మెయిన్ సెంటర్ అనమాట. సో ఈ సెంటర్లో ఈ హౌస్ మనకి సేల్కి వచ్చిన హౌస్. నార్త్ వైపు కూడా మనకి జాయింట్ సందుదారు ఉందండి. వెస్ట్ వైపు మెయిన్ రోడ్ అనమాట. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక హౌస్ ఎలివేషన్ అంతా కూడా చాలా బాగా చేయించారు. హౌస్ కన్స్ట్రక్షన్ చేసి అప్రాక్స్గా మనకు ఒక టెన్ ఇయర్స్ అబోవ్ అవుతుందండి. కానీ స్ట్రక్చర్ పరంగా చాలా చాలా బాగుందన్నమాట. లోపల వీడియో కూడా అవైలబుల్గా ఉందండి. ఒకసారి మీరు లోపల చూస్తే కనుక మీకు కూడా అర్థమవుతుంది. సో మనకి చిన్న చిన్న మైనర్ వర్క్లే తప్ప మేజర్ వర్క్లు అంటే ఏమీ లేవండి. రెంట్కి ఇచ్చుకుంటే ఈజీగా మనకి ఒక సిక్స్టీన్ టు ట్వంటీ థౌసండ్ వరకు రెంట్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట, విలేజ్ కాబట్టి. అయితే మనకి వాల్యుయేషన్ పరంగా చూసుకుంటే కనుక ఇది మొత్తం మనకి దాదాపుగా నాలుగు సెంట్ల ల్యాండ్ అండి. సో మనకి సెంటు ఎంత తక్కువ చూసుకున్నా ఐదు లక్షల రూపాయలు కౌంట్ చేసుకున్నా కూడా ఇరవై లక్షల రూపాయలు ల్యాండ్ వాల్యుయేషన్ ఉంటుంది. బిల్డింగ్ వాల్యుయేషన్ అనేది కనీసం తక్కువలో తక్కువ నలభై లక్షలు ఉంటుంది. పోనీ కనీసం బిల్డింగ్ వాల్యుయేషన్ ఒక ఇరవై లక్షలు వేసుకున్నా కూడా ఫార్టీ ల్యాక్స్ వాల్యూ అయితే ఖచ్చితంగా ఉంటుందన్నమాట. సో ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు అంటే చాలా మంచి ఆఫర్ సేల్ అండి. సో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ పరంగా ప్రాపర్టీ కోసం చూస్తున్నారో, లేదంటే కనుక విలేజెస్లో ఒక అందమైన పెద్ద ఇంటి కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది బాగా యూజ్ అవుతుందండి. కింద గ్రౌండ్ ఫ్లోర్లో రెండు పోర్షన్ లాగా అయితే ఉంటుంది. పై ఫ్లోర్ కూడా ఒకసారి మీకు చూపిస్తాను చూడండి వీడియోలో. కింద ఫ్లోర్ అయితే వీడియో తీయలేదండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక చుట్టూ కూడా మనకి ఓపెన్ స్పేస్ వదిలారు, బాల్కనీ లాగా. ఇక్కడ పైకి టెర్రస్కి వెళ్ళడానికి స్టెప్స్, చుట్టూ కూడా అంతా కూడా గ్లాస్ ఎలివేషన్ అనమాట. సో ఇదంతా కూడా బాల్కనీ స్పేస్ అండి. సో ఓన్గా ఉండడానికి కూడా చాలా చాలా బాగుంటుందండి. కింద ఇక్కడ ఫ్లోరింగ్ అనేది old type of tiles flooring ఇచ్చారు. ఇక్కడ వంటగది, గ్యాస్ కట్ ఉంది, షింక్ ఉంది. సో సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి, వుడ్ కబోర్డ్స్ అయితే చేసి లేవు. సో ఎక్కడా కూడా ఎటువంటి క్రాక్స్ లేవండి. చిన్న చిన్న రిపేర్ వర్క్లే కానీ మేజర్ రిపేర్ వర్క్లు అంటే ఏమీ లేవు. సో హాలు, మనకి బెడ్రూము, కిచెను ఈ విధంగా పోర్షన్ టైప్లో అయితే ఉందండి. సో మనం ఇది కావాలనుకుంటే డబుల్ బెడ్రూమ్లో కూడా వాడుకోవచ్చు. ఇక్కడ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. పైన అట్టకు కూడా ఉంది సామాన్లు అవి స్టోర్ చేసుకోవడానికి.
ఇక్కడ చూసుకోవచ్చు, బాత్రూమ్ స్పేస్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు. వెస్టర్న్ కమోడు, వాష్ బేసిన్, పై వరకు టైల్స్ ఫినిషింగ్. సో ఇక్కడ కబోర్డ్స్ వర్క్ అనేది ఉంది. అదేవిధంగా ఇక్కడ బ్యాక్ సైడ్ మళ్ళీ బాల్కనీ స్పేస్ ఉంది. బట్టలు అవి ఆరేసుకోవడానికి వెంటిలేషన్ పరంగా కానీ చాలా చాలా బాగుందన్నమాట. సో ఓన్గా ఉండాలనుకుంటే ఈ ప్రాపర్టీ ఇంకా బాగుంటుందండి. లేదా మీరు ఓన్గా ఉంటూ రెంట్కి ఇవ్వడానికి కూడా బాగుంటుందన్నమాట. మన విజయవాడ మెయిన్ సిటీకి బస్ స్టాండ్ నుంచి సుమారుగా ముప్పై కిలోమీటర్ల దూరంలో, తెనాలి మెయిన్ బస్ స్టాండ్ నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో ఉండే కటేవరం విలేజ్లో అయితే సేల్కి వచ్చిందండి. జీ ప్లస్ వన్ బిల్డింగ్ అనమాట. వెస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్, నార్త్ వైపు కూడా జాయింట్ దారి ఉంది. ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు అనేది బేసిక్ ఆర్పీ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది. సో ఆక్షన్లో ఒకవేళ ఎవరైనా కాంపిటీటర్ వస్తే కనుక అది ఇరవై తొమ్మిది యాభై కావచ్చు, ముప్పై అయినా కావచ్చు, లేదా ఇంకైనా ఎక్కువైనా పెరగచ్చండి. ఒకవేళ కాంపిటీటర్ ఎవరు లేకపోతే కనుక ఒక సింగిల్ ఇంక్రిమెంట్ అనేది చేసుకుని ఆక్షన్లో ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. నచ్చితే తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిట్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఇక్కడ మీరు ఏదైతే చూస్తున్నారో ఇదే విధంగా కింద గ్రౌండ్ ఫ్లోర్లో కూడా రెండు సింగిల్ బెడ్రూమ్ పోర్షన్స్ అనమాట. సో వాల్యుబుల్ ప్రాపర్టీ అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మేము ఓన్లీ ఈ తెనాలి, గుంటూరు ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, విజయవాడ, అమరావతి రాజధాని, అదేవిధంగా గుంటూరు, గుడివాడ, ఏలూరు, భీమవరం ఈ విధంగా అన్ని ఏరియాలో కూడా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ డీల్ చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కావాలన్నా కూడా తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించవచ్చు. వీటికి సంబంధించి సపరేట్ వీటికి సంబంధించి సపరేట్గా యూట్యూబ్ ఛానల్స్ అయితే ఉన్నాయి, వాటి లింక్స్ అన్ని కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మేము ఓన్లీ యూట్యూబ్లో మాత్రమే కాదండి, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.